జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగింది ప్రియులరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అనే దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే చూడండి, సామెతల గ్రంథము ఏమండి పదిహేడవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా, రుచి అయిన భోజనము పదార్థములనున్న కలహముతో కూడిన ఉండిన ఇంట నుండుట కంటెను నెమ్మది కలిగి ఉండి ఒట్టి యొక్క రొట్టె ముక్క తినుట మేలు. స్తోత్ర. కలహము అన్నాడండి. కలహము కలిగి ఉన్న ఇంటను ఉండుట కంటెను ఏమండి నెమ్మది కలిగి ఉండి యొక్క రొట్టె ముక్క తినుట మేలు. దేవునికి స్తోత్ర. పిల్లరా, ఈ సామెతల గ్రంథం సొలొమోను రాజు గారి ద్వారా దేవుడు రచించాడని మనందరికీ సుపరిచితమే. అయితే ఈ మాట చాలా ఆలోచింపదగినట్టుగా మనం గమనిస్తాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో. అంటాడు, ఒట్టి మాటలు పలికి రుచి కలిగిన మాటలతో ఉబ్బించి తగ్గించి ఊరేగించే మాటలతో కలిగి ఉన్న ఆ ఇంటిలో నువ్వు ఉండుట కంటేను ఏమండి ఏమున్నా లేకపోయినా ఏమండి కూర్చోవడానికి, పండుకోవడానికి, ఇంకో రకంగా ఇంకో రకంగా చూడడానికి కనులకు వింతుగా వింపుగా లేనే వసారైనా చిన్న రూమ్ అయినా నెమ్మది కలిగి ఆ రూములో ఉండేవాళ్ళు నెమ్మదిగా ఉండి వారి నెమ్మదిలో ఏమండి ప్రేమత్వం ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్నదే దానిని రొట్టె ముక్క అన్నాడు. అలనాడు బహుశా బేదల కాడు ఉండేది రొట్టె ముక్కే కాబోలేము. ఆ రొట్టె ముక్క తినుట మేలు అనే పదాన్ని సొలొమోను రాజు ద్వారా దేవుడు రాయించాడు. స్తోత్ర. పిల్లరా, ఈ మాటను ఈ పూట వాగ్దానం దేనికి దేవుడు ఇస్తున్నాడంటే, ఒకవేళ నీతో ఉన్న స్నేహితులే కావచ్చు, లేదా నీ బంధువర్గాలే కావచ్చు, ఏదో ఒక మాట దగ్గర నీకేముందయ్యా, ఉన్నదంతా మాకు, మా వల్ల మా అమ్మాయి ద్వారా నీకు వచ్చింది, లేదా మా అబ్బాయి ద్వారా నీకు వచ్చిందమ్మా అని మాట్లాడేటప్పుడు మనం గమనించవచ్చు. ఏమండి, వాళ్ళు కష్టం ఎరిగిన వారైతే లేని వారినైనా నిన్ను కించపరచరు అన్నదానికి ఈ మాట చాలా తేటగా ఉంది. నేడు మనం చూస్తూనే ఉంటాం కదా, ఆత్మీయతలోనే గర్వం. మనం ఎలా చెప్పాలంటే మెతులో గట్టితనం ఉంది అనే ఉపమానం ఒకటి ఉంది లోకంలో. ఏమండి, మెతులో గట్టితనం అంట. అలాగనే ఆత్మీయతలో అతిశయం ఉన్నది. క్రీస్తునందు అతిశయించండి అని దేవుని మాట మనకుంటే, మరి ఆత్మీయతలోనే అతిశయం లేని వారి విషయంలో అన్న మాటను మనం గుర్తు చేసుకోవచ్చు ఈ పూట ఈ మాటను బట్టి. అయితే ప్రేమ కలిగి నెమ్మది కలిగి ఉన్నవారు లేని వారిని చూసినా కూడా జాలి పడతారే కానీ, దయ చూపిస్తారే కానీ, వీలైనంత వరకు వాళ్ళ కాడున్న కొంత కొద్దో సహాయం చేయటకు ఇష్టపడతారే కానీ, వారిని కించగా చూసి హేళనగా మాట్లాడి వెక్కిరింతగా ఆలోచించే ఉద్దేశం ఖచ్చితంగా నెమ్మది పొందిన వారికి కానీ నెమ్మది కలిగి ఉన్న కుటుంబానికి ఉండదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలా ఇంత క్లారిటీగా చెప్పగలుగుతారు పాస్టర్ గారు అంటే, చూడండి మరొక మాట, అదే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆరో వాక్యం చదువుతున్నాను. చూడండి, అక్కడ రాయబడింది, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడిన కొంచెము కలిగి ఉండుటే మేలు. ఏమండి, ఏమంటున్నాడు అక్కడ? చక్కగా చెప్తున్నాడు కదా పదిహేనో అధ్యాయం పదహారు వాక్యంలో, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటేను యెహోవా యందలి భయభక్తులతో కూడిన కొంచెము కలిగి ఉండుట మేలు. అంటే అర్థం ఏంటి? నెమ్మదిగా ఉన్నవాళ్ళు సమృద్ధిలో ఉన్నా, ఏమండి, ఇంకా అత్యధికమైన కృప పొంది ఉన్నా కూడా, ఏమీ లేని స్థితిలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు నెమ్మదిగానే ఉంటారు, సమాధానంగానే ఉంటారు. ఉన్నోళ్ళు వచ్చినా లేనిళ్ళు వచ్చినా వాళ్ళ పట్ల వాళ్ళ ప్రేమ ఒకేలా ఉంటుందట. దేవునికి స్తోత్రం. మరి ఈ మాట వాగ్దానంగా వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ స్థితిలో ఈ మాటలు ఆలకిస్తున్నారో కానీ నీ చుట్టుపక్క వారు ఆత్మీయతలో ఎంత బలపడ్డారో అన్నది నీ మాటకు, నువ్వు చూసే విధానానికి నీకు అర్థమైపోవచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక చోట కూడా ఇలా రాయబడి ఉంటుందండి, కపటంగా పిలుస్తారంట భోజనానికి, తినేటప్పుడు సొనుక్కుంటారంట, లెక్కలేస్తారంట ఎంత తిన్నారు వీరు అని. ఇట్లాంటిది కూడా ఆత్మీయతలో కనపడకూడదు. పరిశుద్ధాత్ముడు కలిగిన మనసు మనము కలిగి ఉంటే ఏమండి, మనం ఉన్నత స్థాయి ఉన్నత స్థితిలో ఉన్నా లేని స్థితిలో ఉన్నా ఎదుటివారిని గౌరవించే స్థితి ఆశీర్వాదకరమైన స్థితి. అది యెహోవా యందలి భయభక్తులతో కూడిన కొంచెము కలిగి ఉండటం మేలు అన్నాడు. దేవుడంటే భయపడేవారు పదిహేడు మొదట చూసిన రుచిగల భోజనం పదార్థములున్న కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి ఒక్క రొట్టె ముక్క తినుట మేలు అన్నాడు కదండి. ఇవన్నీ మనకి ఆశీర్వాదకరంగా ఉండుటకు ఈ అతిశయాలు, ఈ మెత్తులో గట్టితనాలు, ఏమండి, నెమ్మదిలోనే ఇంకో రకమైనటివి ఇవి కాదు ఆయన కోరుకుంటుంది.
యెహోవా యందలి భయం. నేనేం మాట్లాడినా నా దేవునికి ప్రార్థన చేయాలి సాయంత్రం కల్లా, ఆయన అడుగుతాడు, నా ప్రార్థన అంగీకరించడు అన్న ఒక భయం యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట అది ఎంతో శ్రేష్టమో ఎంతో మేలు అని దేవుని వాగ్దానం మాట్లాడుతుంది. పిల్లరా, మీలో భయం లేదని చెప్పలేదు ఆయన, భయం ఉంది కనుకనే నెమ్మది కలిగి ఉన్నావు అన్నాడు. ఒకవేళ నీకు ఎదురయ్యే పరిస్థితుల్లో ప్రభువా నేను దీనంగా సాత్వికంగా ఓర్పుతో ఉన్నా కూడా నా పరిస్థితి ఏంటి ప్రభువా అని నువ్వు గమనిస్తే, అట్లాంటి వారిని గమనించి తిట్టమని ప్రభు చెప్పడు. కానీ గమనించి వారు ఏం ప్రవర్తిస్తున్నారో ఎలా మాట్లాడుతున్నారో వినేవాళ్ళైతే సువార్త చెప్పు, వినని వారైతే వారి కొరకు ప్రార్థన చేయమన్న మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథంలో తేటగా మనకు కనబడతాయి. ఆలోచించు, ప్రార్థన చేసే స్థాయి భేదవాడినైనా నాకుందా, ఏమీ తెలియని నాకుందా అంటే యెహోవా అందలి యేసు క్రీస్తునందు భయభక్తులు కలిగి ఉన్న నీకు ఆ స్థాయి పరిశుద్ధాత్ముడిస్తాడు, ఈగలడు, చేయగలవు నువ్వు. ఆలోచించు, ప్రార్థించు. దేవుడు అట్టి కృప నీకు ఇచ్చి సమృద్ధి లేని స్థితిలోనే సమృద్ధి గల స్థితికి దేవుడు నిన్ను నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి, లేమిలో ఉన్న వారికి అంచెలు అంచెలుగా కృప వెంబడి కృపనిచ్చి బలపరుస్తూ అనేకులను దీవించి బలపరిచే రీతిలో, సహాయం చేసే రీతిలో వీరిని ఉంచి నడిపించి నెమ్మది గల కుటుంబంగా చేసి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.